హాయ్ అండి, హలో అందరికీ, welcome or welcome back to Ramya all in one channel. ఈ మధ్య అయితే వీడియోలు చేయడం అస్సలు కుదరట్లేదు. నేనైతే మొన్న వీడియో తీశాను, ఇదైతే చాలా బాగా వచ్చింది. నాకైతే మేము ఫంక్షన్కి వెళ్ళి వస్తుంటే ఒక ఉసిరి చెట్టు కనిపించిందండి. అదైతే ఒక గెల ఇరిగి పడిపోయింది, ఒక కొమ్మ. దానికి ఉన్నాయండి అసలు గుత్తులు గుత్తులుగా ఉన్నాయి కాయలు. నేనైతే నాకు పచ్చడి పట్టాలని ఎప్పటి నుంచో ఉంది, అందుకని అయితే నేను కింద పడిన కాయలు కాకుండా కొమ్మలు అయితే ఇరుపుతున్నాను. కింద పడిన కాయలు అయితే అస్సలు పనికిరావండి ఉసిరికాయ పచ్చడికి. చూడండి అసలు ఎన్ని గుత్తులు గుత్తులు ఉన్నాయో, కాయ కూడా మంచి సైజులో ఉంది. నేను ఖచ్చితంగా ఇలా 1 కేజీ అయితే కాయలు తీసుకున్నాను, మీకు కనిపిస్తున్నాను కదా. ఈ ఉసిరికాయలు అయితే తెచ్చి 2 డేస్ అయితే అయిపోతుంది. నాకైతే పెట్టడం కుదరలేదు, నేనైతే ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేశాను. ఇప్పుడైతే పికిల్ పట్టేద్దాము. నేను ఖచ్చితంగా 1 కేజీ అయితే కాయలు తీసుకున్నాను. అవి అయితే బాగా శుభ్రం చేసుకోవాలి. అందులో ఉన్న చెత్త ఇలాంటి కాడులు అయితే మొత్తం తీసేయాలి. నేను వాటర్లో అయితే 3 టైమ్స్ దాకా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇవి క్లీన్ చేశాక నేనైతే ఇవన్నీ పక్కన పెట్టేశాను. ఇవైతే బాగా ఆరిపోవాలి, తడైతే అస్సలు ఉండకూడదు. అందుకని నేను కాసేపు అయితే ఫ్యాన్ కింద పెట్టేశాను ఈ కాయలన్నిటిని. అందులోకి ఇట్లా కావాల్సిన ఎల్లుల్లిపాయలు, ఆవాలు, మెంతులు అయితే తీసుకుంటున్నాను నేను. ఖచ్చితంగా నేనైతే 100 గ్రాములు 100 గ్రాములు తీసుకుంటున్నానండి. కేజీకి 50 గ్రాములు అయితే సరిపోతుంది. నేను ఇది ఇంకా పౌడర్ అయితే నాకు కావాలి, అందుకని నేను పక్కన పెట్టుకుంటున్నాను. ఇవైతే మనం రోస్ట్ చేసుకోవాలి కొంచెం. మనకైతే స్మెల్ తెలుస్తుంది ఇవి ఫ్రై అయిపోయినట్టు. ఆ స్మెల్ వచ్చే వరకు అయితే మనం ఫ్రై చేయాలి. చూడండి ఫ్రై అయిపోయాయి, నేనైతే తీసేసుకుంటున్నాను. అట్లానే కొంచెం ఆవాలు కూడా బాగా వేయించుకోవాలి. కొంతమంది అయితే ఆవాలు ఫ్రై చేయక్కర్లేదు అంటారు, కానీ ఫ్రై చేసుకోవాలి. కొంచెమైనా తెమ్మగా ఉంటే పచ్చడి అయితే పాడైపోతుంది, నిల్వైతే అస్సలు ఉండదు. ఇందులో అయితే కొన్ని మెంతులు కలిసాయి. ఇవి కూడా అయితే నేను బాగా చల్లారాక మాత్రమే ఇది పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. అందులోకి నేను ఉసిరికాయలు అయితే ఇంకా కొంచెం తడుంది, మొత్తం అయితే తుడిచేసుకొని ఘాట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. ఒక్కొక్క ఉసిరికాయకి 3 ఘాట్లు అయితే పెట్టుకోవాలి. అప్పుడైతే ఉప్పు, కారం, నూనె మొత్తం అయితే ఉసిరికాయలోకి వెళ్ళి బాగా ఊరుతుంది ఉసిరికాయ. ఇది అయితే చాలా ప్రాసెస్ అండి. ఖచ్చితంగా నాకైతే ఇది హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది. కేజీ ఉసిరికాయలకి పావు కేజీ అయితే చింతపండు పడుతుంది. కొంచెం అంటే వాటర్ యాడ్ చేసి అదైతే ఉడికించుకోవాలి.
కొంచెం ఉడికించుకొని అదైతే పక్కన పెట్టుకున్నాను. అదైతే మిక్సీకి వేసుకోవాలి. తర్వాత ఇప్పుడైతే స్టవ్ మీద బాండీ పెట్టి అందులో అయితే నేను పప్పు నూనె అయితే తీసుకున్నాను. నేను వేరుశనగ నూనె తీసుకున్నానండి. అదైతే అర కేజీ అయితే బాండీలో వేసుకున్నాను. అది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉసిరికాయలు అయితే కొంచెం అంటే కొంచెం ఫ్రై చేయాలి, ఎక్కువైతే ఫ్రై చేయకూడదు. ముక్క మెత్తగా ఉండటం ఇష్టం లేని వాళ్ళు అయితే ఇలా చేయండి, మనకి పచ్చి వాసన ఏముండదు. కొంచెం హార్డ్గా ఉంటే ముక్క బాగుంటుంది. కలర్ అయితే అంత తొందరగా మారదు. కొంతమంది ఉసిరికాయ పచ్చడి పడితే నల్లగా అయిపోతుంది కదా తొందరగానే. అట్లా అవ్వకుండా ఉండాలంటే ఉసిరికాయనైతే కొంచెం అంటే ఫ్రై చేయాలి, అప్పుడైతే చాలా బాగుంటుంది. ఓన్లీ 2 మినిట్సేనండి, ఎక్కువసేపు అయితే ఆయిల్లో ఉంచకూడదు. ముక్క బాగా హార్డ్గా అయిపోయినా పచ్చడి అంత టేస్ట్ ఏమి రాదు. అలాగే నేను మిగిలిన ఉసిరికాయలన్నింటినీ అలానే ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. మా చిన్నప్పుడైతే మా తాత ఎవ్రీ ఇయర్ ఇలా ఉసిరికాయలు తెచ్చి మా అమ్మతో పట్టించేవాళ్ళండి. నాకు చాలా బాగా గుర్తుంది. నిజంగా one of the most favourite అండి మాకైతే ఉసిరికాయ పచ్చడి. అంతలోకి చింతపండు అయితే నేను మిక్సీకి వేసేసుకున్నాను. మిక్సీకి వేసేసి అదైతే నేను వడగిన్నెలో తీసేసానండి, మెత్తగా పేస్టు ఏమీ లేకుండా. ఉసిరికాయలు తీసేసుకున్నాను ఫ్రై చేసినవి. అందులో నేనైతే పావు కేజీ కారం అయితే యాడ్ చేస్తున్నాను. కేజీకి పావు కేజీ కారం అండి. ఆ గ్లాస్తో 2 గ్లాసులు కారం అయితే యాడ్ చేశాను. 1 గ్లాస్ సాల్ట్ అయితే యాడ్ చేశాను. హాఫ్ గ్లాస్ మెంతిపిండి, హాఫ్ గ్లాస్ ఆవాల పొడి కూడా వేసానండి. మనం నిన్న వేయించి పెట్టుకున్నాం కదా. నేను పావు కేజీ ఎల్లుల్లిపాయలు అయితే తీసుకున్నాను. అది కూడా కచ్చా పచ్చా పేస్ట్లా చేసుకొని అది కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే చింతపండు అయితే నేను మిక్సీకి వేసి బాగా నేను వడగిన్నె తీసుకొని బాగా స్మాష్ లాగా చేసేసానండి, పీసులు ఏమీ రాకుండా. అది కూడా ఇందులో అయితే యాడ్ చేసేస్తున్నాను. ఉసిరికాయ పచ్చడి హెల్త్కి చాలా మంచిదండి అన్ని పచ్చట్లో. ఇదంతా బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నిన్న మనం ఆయిల్ హీట్ చేసుకున్నాం కదండి ముక్కలు వేయించడానికి, ఆ ఆయిల్ అయితే నేను యాడ్ చేసేస్తున్నాను. ఇవి ఆయిల్ అంతా చల్లారిన తర్వాతేనండి నేను చేసింది. వేడిగా ఉన్నప్పుడు అస్సలు చేయమాకండి, పచ్చడి పాడైపోతుంది అంతే. ఉసిరికాయలు కూడా మనం వేయించిన వెంటనే అయితే పచ్చడి కలపకూడదు, అవి అయితే కొంచెం చల్లారినాక చేయాలి.
కేజీకి అర కేజీ నూనె సరిపోతుందండి. మీకు చాలేదంటే కనుక మనం ప్యాకెట్లో ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ కూడా యాడ్ చేయొచ్చు. కాసిపోయాలనే ఏమీ లేదండి. ఇప్పుడు ఒక డబ్బాలో అయితే నేను స్టోర్ చేసుకుంటున్నాను ఈ పికిల్ అయితే. ఈ 3 డేస్ వరకు అలానే ఉంచేయండి. అప్పుడైతే మనకి నూనె అయితే కొంచెం పైకి వస్తుంది. తర్వాత నూనె చాలా లేదంటే అప్పుడు ముక్క పైకి వచ్చే వరకు పోసుకోవాలి. నూనె లేకపోతే పచ్చడి అయితే ఖచ్చితంగా పాడైపోతుంది. ఈ పచ్చడి అంతా ఒక ఎత్తు. ఇప్పుడు పచ్చడి కలిపిన దాంట్లో మనం ఇందులో అన్నం పెట్టుకుని తింటే చాలా బాగుంటుందండి. మా అమ్మ అయితే నాకు చిన్నప్పుడు అలానే చేసేది. ఉసిరికాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి పెట్టినప్పుడల్లా ఇలా అయితే మాకు కలిపి ముద్దలు అయితే పెట్టేది. ఇలా అయితే చాలా బాగుంటుందండి. తర్వాత మనం పచ్చడి వేసుకొని తిన్నా ఇంత టేస్ట్ రాదేమో, ఇలా తింటే చాలా బాగుంటుంది. నిజం చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగా కుదిరిందండి పచ్చడి. మీరు కూడా ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి, ఖచ్చితంగా బాగా కుదురుతుంది. అసలు పట్టడం రాని వాళ్ళకి కూడా. పచ్చడి అంటే చాలా అంటే చాలా బాగుందండి. ఉప్పు కారం అన్నీ అయితే పర్ఫెక్ట్గా సరిపోయాయండి. 3 డేస్ తర్వాత చూడండి ఆయిల్ అయితే పైకి తేలింది, చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీకు అయితే ఎలా వచ్చిందో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి. Bye bye.